నడుం నొప్పి ఇంటి దగ్గరే తగ్గించుకోవచ్చా? అవును. హీట్ ప్యాక్, మసాజ్, యాంత్రిక వ్యాయామాలతో సులభంగా రిలీఫ్ పొందొచ్చు. అసలైన చిట్కాలు వీడియోలో చూడండి. నడుం నొప్పి అనేది ఈ మధ్యకాలంలో చాలా మందిని వేధిస్తున్న సమస్య. ఇది ఒత్తిడి, పొరపాటు జీవనశైలి, అధిక బరువు, సరిగ్గా కూర్చోవడం లేనివి వంటి అనేక కారణాల వల్ల కలుగుతుంది. అయితే కొన్ని ఇంటి చిట్కాలను పాటించడం వల్ల మిమ్మల్ని మీరు స్వల్పంగా ఉపశమనానికి చేర్చుకోవచ్చు. ఇంట్లో చేసుకునే చిట్కాలు ఏంటంటే, విశ్రాంతి సరిపడగా తీసుకోండి, కానీ ఎక్కువసేపు మంచం మీద ఉండకండి. సరైన భంగిమలో పడుకోండి. మోకాళ్ళ కింద దిండు వేసుకుని వెనక్కి పడుకోవడం మంచిది. హీట్ ప్యాక్ లేదా ఐస్ ప్యాక్ వాడండి. నడుము భాగంలో రోజుకు పదిహేను నిమిషాల పాటు వాడితే నొప్పి తగ్గుతుంది. తేలికపాటి మసాజ్, ఆలివ్ నూనె లేదా కొబ్బరి నూనెతో మృదువుగా మసాజ్ చేయండి. గోరువెచ్చని పాలలో పసుపు కలిపి తాగండి. ఇది శరీరంలో ఉన్న ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తుంది. ఎప్సమ్ సాల్ట్తో హాట్ కంప్రెస్, గోరువెచ్చని నీళ్ళలో నునుపు గుడ్డను ముంచి నడుము పైన పెట్టండి. నడుము వ్యాయామాలు: cat cow stretch, child's pose, pelvic tilts, knee to chest stretch. జాగ్రత్తలు పాటించండి. చాలా గంటలు కూర్చోకండి లేదా నిల్చోకండి. పొట్టపై పడుకోవద్దు. లిఫ్ట్ చేయాలి అంటే కూర్చొని లేపండి. వంకరగా ఎత్తవద్దు. నీటిని ఎక్కువగా తాగండి. హైడ్రేషన్ వల్ల కండరాల రిలీఫ్ వస్తుంది. ఎప్పుడైనా డాక్టర్ని కలవాలి నొప్పి వారం కంటే ఎక్కువగా ఉంటే. అయితే నడుము నొప్పితో పాటు కాళ్ళల్లో తిమ్మిరి, బలహీనత ఉంటే మూత్ర విసర్జనలో ఇబ్బంది వస్తాయి.